తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు బకాయిల చెల్లింపుల విషయంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ తర్వాత కీలక చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా దీనిపై అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. బకాయిలు ఒక్కొక్కటిగా విడుదల చేసి ప్రణాళికను అమల్లోకి తేవాలని నిర్ణయించారు. పెండింగ్ సమస్యలను వేగంగా పరిష్కరించడానికి విభాగాల వారీగా సూచనలు జారీ చేశారు. అలాగే తెలంగాణ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, జనరల్ సెక్రటరీ ఎంఎంఓ హుసేని మజీబ్ నేతృత్వంలోని ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసి ఉద్యోగుల సమస్యలను వివరించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా గత ఇరవై రెండు నెలలుగా ఉద్యోగులు ఎదురు చూస్తున్న సమస్యలు, అనేక సార్లు సీఎంతో, మంత్రివర్గ ఉపసంఘంతో జరిగిన చర్చలు, పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఆలస్యం, ఆరోగ్య కార్డులు మంజూరు, పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు, ఈహెచ్ఎస్ పథకాన్ని పూర్తిగా అమలు చేయాల్సిన అవసరం, వీటిపై చర్చించినట్లు సమాచారం. ఇక సీఎం ఆదేశాల ప్రకారం ప్రభుత్వానికి నెలకు ఏడు వందల కోట్లు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక నెలలో మాత్రమే బిల్లులు క్లియర్ అయ్యాయి. మిగతా నెలల బకాయిలు ఇంకా అలాగే పెండింగ్లో ఉన్నాయి. అవి డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయం మీద వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం ఈ నెల ఇరవై ఆరవ తేదీ తర్వాత సమస్యల పరిష్కారం వేగవంతం చేస్తామని ఉద్యోగ సంఘాలకు భరోసా ఇచ్చారని సమాచారం. అలాగే ఉద్యోగుల ఆరోగ్య రక్షణ కోసం అత్యంత కీలకమైన ఈహెచ్ఎస్ కార్డుల మంజూరుపై కూడా ప్రధాన చర్చ జరిగింది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన కమిటీ సూచనలు అమలు చేస్తామని, ఆరోగ్య పథకాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని డిప్యూటీ సీఎం భట్టి హామీ ఇచ్చారు. దీనివల్ల ఉద్యోగులు, పెన్షనర్లు రెండింటికి పెద్ద రిలీఫ్ దక్కే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగులకు రావాల్సిన ఐదు డిఏలు బకాయిలుగా ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు ఒక్క డిఏ మాత్రమే విడుదల చేసింది. మిగతా నాలుగు డిఏలు కూడా తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఇక ఎన్జీఓ నాయకులు మారం జగదీశ్వర్, హుసేని ముజీబ్ మాట్లాడుతూ ఎప్పటికైనా పెండింగ్ బిల్లులను యుద్ధ ప్రతిపాదికన క్లియర్ చేయాలని, అలాగే బకాయిలో ఉన్న ఐదు కరువు భత్యాలు వెంటనే విడుదల చేయాలని, ఉద్యోగుల కుటుంబాలపై భారాన్ని తగ్గించడానికి ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని వారు కోరారు. ఇక నవంబర్ ఇరవై ఆరవ తేదీ తర్వాత భారీ మార్పులు, చెల్లింపులు వచ్చే అవకాశం ఉంది. బకాయిలు విడతల వారీగా విడుదల చేసి ప్రణాళిక సిద్ధమైంది. ఆరోగ్య కార్డులు, డిఏలు, కరువు భత్యాలపై ముఖ్య నిర్ణయాలు త్వరలో వెలువడే అవకాశాలు ఉన్నాయి.